సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా CCTV security solutions.
Podili మండలం ఏలూరు గ్రామం నందు గురువారం నాడు జరిగిన సుపరిపాలనకు ఏడాది కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. సుపరిపాలనకు ఏడాది కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని ప్రతి ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆధార్ కార్డు వయసు
ఎంత ఉంది నీకు వయసు? ఇప్పుడు నీకు ఎంత ఉంది?
నాకు 60.
మరి 60 అంటే వస్తుంది కదా ఇంకా.
ఇప్పుడు 59 సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎలిజిబుల్ అవుతావులే.
సార్ 59
50 ఉందా? 60 పడాలి, 60 రాకుండా రాదులే.
సార్. సంవత్సరానికి అప్లై చేస్తాము.
కాలు 3 దగ్గర స్టంట్ అయింది సార్.
చాలా
సార్ నా ఫోన్ నాకు పెట్టండి కొద్దిగా.
ఓకే అమ్మా.
కరెంటు ఊర్లన్నీ కిందగా నీళ్ళు ఆగిపోతా అసలు మాకు భలే ఇబ్బందిగా ఉంది సార్.
అమ్మా, కరెంటు లైన్ లేదు. మంత్రి గారు ఇప్పుడే ఆఫీసర్లు చెప్పారు, మీకు రేపు నుంచి పని మొదలు పెట్టి చేస్తారు. కరెంట్ లైన్ మీరేం ఇది పడద్దు. రోడ్లు కాలువలు.
ఏం చదువుకున్నారు? ముగ్గురు. అరే అదే నేను ఇప్పుడు మనం చదువుకోవడానికి కూడా డబ్బులు ఇస్తున్నాం కదా.
ఇద్దరు ఒక అమ్మాయి పెళ్ళైంది.
పెళ్ళి అయితే ఓకేలే. తర్వాత పెళ్ళైన అమ్మాయి ఓకే. తర్వాత పిల్లలు పిల్లలు వాళ్ళిద్దరిని
అబ్బాయి 10th ఆపేసాం సార్.
ఏం చదివావు? 10th అయిపోయింది. మళ్ళీ
తొందరలో ఇస్తారులే. మీ భర్త చనిపోయిందా? చెప్పాలి కదా మరి. మీ ఇప్పుడు చెప్పాను.
లేని వాళ్ళు పట్టాలు రాసి ఉన్నాయి, అవి రద్దు చేపించి మిగతా వాళ్ళకి ఇవ్వాలంటారు.
మర్చిపాలెం వెళ్ళారు సార్, అక్కడ కట్టుకుని ఉన్నారు వాళ్ళని
సరే ఓకే.
వాళ్ళకి వేరే దాంట్లో ఇల్లు ఉంటే కనుక అది ప్రూఫ్ ఉంటే చేయొచ్చు,
ఆడ ఇల్లు ఏడో ఇల్లు రెండు సార్లు ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ పెట్టుకోవాలి.
సార్ మాకు తోటి
లేని వాళ్ళు పట్టాలు రాసి ఉన్నాయి, అవి రద్దు చేపించి మిగతా వాళ్ళకి ఇవ్వాలంటారు.
మర్చిపాలెం వెళ్ళారు సార్, అక్కడ కట్టుకుని ఉన్నారు వాళ్ళని
సరే ఓకే.
వాళ్ళకి వేరే దాంట్లో ఇల్లు ఉంటే కనుక అది ప్రూఫ్ ఉంటే చేయొచ్చు,
ఆడ ఇల్లు ఏడో ఇల్లు రెండు సార్లు ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ పెట్టుకోవాలి.
సార్ మాకు తోటి
రైట్ రా.
టెక్నాలజీ.
ఇప్పుడు ధర్నా చేసాం సార్ మనం.
సార్.